జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ బోధ భేరీ నినాద జయ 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 జయ.
ఏమైందిరా? నెత్తి మీద గన్ని ఈఎంఐలు పెట్టుకున్నావు, ఇప్పుడేమో దిగులు పడకుండా కూర్చున్నావు. అవసరమా నీకు ఇవన్నీ?
అవన్నీ నేను కావాలని పెట్టుకున్నాయి కాదన్నా, వాటంతట అవే అయినాయి.
వాటంతా అవి ఎట్లయితేరా? అయినా ఇంటి EMI ఒకటే ఉండే కదరా, ఇవన్నీ ఎప్పుడైనాయిరా? అడుగుతున్నా కదా, చెప్పురా.
చెప్తాన్నా, చెప్తా, చెప్తాన్నా, చెప్తా. ఇలా అయిపోతుంది పని. అత్తరు అత్తరు, నేను లేకపోయినా చూసుకోవాలి కదా. ఆ, సర్లే నేను వాళ్ళకి ఫోన్ చేసి చెప్తా. సరే. ఆ, సరే సరే సరే. ఉమ్. ఆ, సరే చెప్తా.
నువ్వు ఫోన్ పెట్టేస్తే నేను నీతో మాట్లాడాలి.
సరే ఆగురా, మా వాళ్ళు వచ్చారు, ఏదో మాట్లాడతారట. ఏమైంది?
నేను చెప్పిన దాని గురించి ఏం చేసినావు?
ఏంటిదే?
నీ క్రెడిట్ కార్డ్ వచ్చింది, మా చెల్లెకు బంగారం తీసుకుంటా అని చెప్పినా కదా.
ఇప్పుడు అవసరమా బంగారం మనం కొనిచ్చుడు?
రేపు మాపైతే పెళ్ళయ్యే పిల్ల, దానికి బంగారం కొడిపెడితే తప్పే ఉన్నా చెప్పు. దానికి గుణంగా నేను కూడా ఒక రెండు తులాలు కొనుక్కుంటా.
అందుకనేనా ఇదంతా కావాల్సింది నీకు అమ్మి చెల్లెక?
ఇద్దరికి. నాకంటే నువ్వు కొనిస్తావా ఏంది? మా చెల్లెకని అంటానన్నా కొనిస్తావేమో అని అడుగుతున్నా.
నీ చెల్లె కాదే, నీకంటే ఎందుకు కొనియనే.
సరే క్రెడిట్ కార్డ్ అయితే మరి పోయి కొనుకొచ్చుకుంటా.
సరే మొన్న వచ్చింది అక్కడనే పెట్టినా, తీసుకో. ఓటీపీ వస్తుంది చెప్తా.
ఆ కార్డే నాకు తెలియదు, తీసిద్దురా.
ఆనే పెట్టి నే టీ పక్క పొండి.
సరే ఫోన్లో అయితే మాట్లాడుకో, ఇరవై నాలుగు గంటలు ఫోన్లే కదా.
అంత వచ్చింది, దానికి కావాల్సింది తీసుకొని పోయింది. మళ్ళీ నేను ఫోన్ మాట్లాడుతున్నా. ఈ ఫోన్ మాట్లాడకపోతే మన పనులు కలవాయి. ఆ, హలో, ఏం లేదురా మీ వదినే. సరే అది ఎప్పుడు ఉంటుంది కానీ సరే అక్కడ కోరి మీరు, నేను వస్తా. సరే బాయ్.
ఫోన్ చేద్దాం అన్నకు మళ్ళీ వదిన ఉంటుంది కావచ్చు ఇంట్లో, ఆగం చేస్తుంది. ఫోన్ చేసి రమ్మన్నా.
హలో.
ఆ, హలో.
అన్నా.
ఆ, చెప్పినా నీ.
ఒకసారి బయటికి రావా అన్న బయట ఉన్నా ఇంటి దగ్గర.
ఇంటికి వచ్చినావా?
ఆ, అన్నా.
లోపలికి రా మరి.
ఏ అద్దు మళ్ళా వదిలి ఉంటుంది ఒకటి మాట్లాడే ఉంది నువ్వు బయటికి రానా?
సరే సరే అత్తున్నది.
ఉమ్, ఓకే. వత్తలేడు అన్న బయటికి. వచ్చిండు.
దా తమ్మి లోపలికి రా.
నీ వద్దన్న మళ్ళా వదిలి ఉంటుంది ఊతేరా.
ఏ అది లోపల పని చేసుకుంటుంది ఎంత?
ఈ మిరపకాయలు కోసుడకెత్తు, ఆ పోపు అయితే బాగా కూటత్తంది. గా ఇంట్లో ఒక చున్నీ ఫిట్ చేయి అని చెప్పిన, ఏది పట్టించుకోడు మనిషి. ఛీ, గోడంతా ఖరాబ్ కాబట్టి.
మళ్ళా సరే.
ఏమైంది అసలు ముచ్చటేంటిది?
ఏం లే అన్న, ఒక చిన్న ముచ్చట మాట్లాడాలి మళ్ళా. అన్నా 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 అన్న వద్దన్నా, మళ్ళీ ఇంట్లో వదిలి ఉంటుంది, నీతో కొంచెం పర్సనల్ మాట్లాడేది.
ఏ- ఏం అనుకో కానీ చెప్పు నాని, ఏంటిది?
వద్దన్నా, మళ్ళీ తిడుతుంది, మళ్ళీ ముచ్చట ఉంటుంది.
సరే తీ చెప్పు మరి.
ఇలా నా ఒకటి చిన్న ఎమర్జెన్సీ అన్న, ఒక ల్యాప్టాప్ కావాలి నాకు.
మొన్ననే బండి తీసుకున్నావు కదా తమ్మి, మళ్ళీ ఇప్పుడు ల్యాప్టాప్ ఎందుకు?
ఎవరు వచ్చిర్రు?
వర్క్ పర్పస్ అన్న, మొన్న నాది ఖరాబ్ అయింది, వాటర్లో పడ్డది.
ఏమో మాట వినబడితే.
నాకు అవస్థ అవుతుంది కొంచెం, నాకు జాబ్ పోయేటట్టుంది, నా సిచ్యువేషన్ రైట్ ఉంది అన్న. నీ కార్డు ఉంది అన్న, నీ కార్డులోకి వెళ్ళి ఒక టూ ల్యాక్స్ కావాలన్న. ఒకటి కొత్త తీసుకుంటా.
సరే తీ ఇత్త తీ. ఇత్త.
ఈ పిల్లగాడు ఎందుకు ఇప్పుడు వచ్చిండు? ఎప్పుడు వచ్చినా పైసలు కావాలి, అది కావాలి, ఇది కావాలని అడుగుతాడు.
ఇలా వదిన తింటే బాగా వదినకి చెప్పాక మళ్ళీ తిడితే మళ్ళీ నన్ను ఇప్పటికే ఏదో అనుకుంటుంది, మళ్ళీ ఇప్పుడు ఇది తెలిస్తే మళ్ళీ
గాలకి ఏం చెప్పగాని సరే తీ తమ్మి, కానీ కట్టేసే మళ్ళా.
అన్న లిమిట్ అవుతుంది అన్న నీకు.
ఏ లిమిట్ మూడు నాలుగు లక్షలు ఉంది కానీ. సరే
ఓకే అన్న, నేను రేపు వచ్చి తీసుకుంటాను.
సరే తీసుకో, అక్కడికి అయిన తర్వాత ఫోన్ చేయి, లేకపోతే నేనే వస్తాను.
ఆ, సరే.
సరే జాగ్రత్త.
అన్న కొంచెం అర్జెంట్ ఉంది అన్న ప్లీజ్.
ఇత్తా ఇత్తా అన్న ఇత్తా ఇత్తా. మనోడు ఏం మొన్ననే బైక్ తీసుకున్నాడు, అది నేనే ఇప్పించిన. మళ్ళా ఇప్పుడు ఫోన్ తీ, మనోడే కదా, ఇయ్యడా మన.
ఏంది ఆ పోరడు మళ్ళీ ఎందుకు వచ్చిపోతాడు?
ఏంలే ఎందుకే?
నేను అన్నిన్నా ఏం లేదని ఎందుకు నాంతాన్నావు?
ఏమి నా ఏం లేక ఏదో చిన్న పనట ల్యాప్టాప్ గురించి వచ్చిండు.
గదే ఉన్న పైసలన్నీ మందికి పెట్టు, నాకు పెట్టడానికి ఏమో నీకు ఏడుపత్తది.
నీకు ఎందుకు పెట్టా అన్ననే, పొద్దుగాలనే తీసుకున్నావు కదా.
అరే ఆడేమన్నా నీ అవ్వోడా నీ అయ్యోడా? అడిగినప్పుడల్లా పైసలు ఇస్తావు, కాదనకుండా కార్డు ఇస్తావు.
ఒక నలుగురికి మనం సాయం చేస్తేనే మనం ఆపదలు ఉంటే నలుగురు సాయం చేస్తారు.
అబ్బో గసంట ఆపత్తి మనకేం రాదు కానీ నువ్వైతే ఈ నలుగురికి సాయం చేసుడు ఆపు, చేసిన సాయాలు మాజాలు.
సరే తీయే ఆపుతా, నువ్వు నా తలకాయ తినకే. వంట అయిందా?
అయితాంది, మిరపకాయలు కోసొచ్చిన ఇప్పుడే పెట్టాలనా?
ఆ, పెడతావు పెడతావు కానీ ఫస్ట్ అయితే అన్నం పెడుతుపా.
హ్మ్, దా.
ఆరు.
దాసు, అరే దాసు.
లేడు ఆయన ఇంట్లో.
ఎటు పోయిండారు? ఫోన్ చేసినా కూడా కలుస్తలేదు వంతుడు కొంచెం పని ఉంది.
ఉంటది, ఎందుకు ఉంటది పని? అన్ని పనులు ఆయనతోటే ఉంటాయి. ఏం పనో చెప్పు.
అయినా నీకెందుకు మాతోటే చెప్తా.
కొంత మాట అంటావా నన్ను? ఆయనతోటే అన్ని అవసరాలు పడతాయి, ఆయనతోటే అన్ని పనులు పడతాయి. సాయిగాడేమో ల్యాప్టాప్ కావాలి, కారు కావాలని ఇంటి మీదకి వచ్చి పైసలు తీసుకొని పోయిండు. ఇక ఈయన దేనికి వచ్చిండో, మా కొంపను ముంచడానికే వచ్చిండో, ఇంకా దేనికి వచ్చిండో. ఛీ, ఏం మనుషులో ఏమో. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇంట్లో ఉడకపోతా వశపడతలేదు. ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఏసీ ఫిట్ చెప్పిమని?
ఏందే పని చేసుకుంటప్పుడు ఎప్పుడైనా వచ్చి అదోటి ఇదోటి కొడతా ఉంటావు. ఏం కావాలి చెప్పు ఇప్పుడు?
ఏసీ కావాలి.
ఎందుకే ఇప్పుడు ఏసీ? కూలర్ ఉంది కదా, దాంతో అడ్జస్ట్ అయితలేవా?
ఆ కూలర్ కాదు సరిపోతలేదు. కూలర్ ఒక హాల్లోనే ఉంటుంది, మరి బెడ్రూమ్ లా?
అదే తీసుకపోయి బెడ్రూమ్లో పెడితే అయిపోతుంది.
ఆ, ఇక నేను ఎక్కడికి పోతే అక్కడికి మెడకు తగిలేసుకొని పోతా ఆ కూలర్ని. ఏసీ ఫిట్ చెప్పి.
కాదు, ఏసీ పెడితే మెడకు దాన్ని తీసుకుని పోతావా?
కాదు, ఇరవై నాలుగు గంటలు అన్నే కూర్చుంటా.
అలానే ఊకొని గుడ్లు పెడతావా మరి?
చక్కగా చెప్తానా, ఏసీ ఫిట్ చెప్పిస్తావా లేదా?
ఇప్పుడు ఎందుకే అద్దు, అచ్చ నెల ఏపిస్తుంది.
నువ్వు మళ్ళా నెల వరకు ఏమంటావో ఏమో, ఇప్పుడే కొను.
అరే ఇప్పుడు ఎందుకే? అద్దు
ఎందుకు? నీ దగ్గర పైసలు లేవా అది చెప్పు.
పైసలు ఉంటే ఏదన్నా ఒకటి తీసుకో అన్న ఎప్పుడు.
ఆ, తీసుకోవాలి, ఉన్నప్పుడే కదా ఇల్లుని మంచిగా సుధరాయించుకోవాలి. పైసలు లేనప్పుడు ఏం చేస్తావు?
అరే పోయే పెట్టిస్తా అన్న కదా, పని చేసుకుంటప్పుడు ఎందుకు రిత్తున్నావు?
పెట్టిత్తా చూత్తా కాదు, ఇయ్యాలనే కావాలి. ఫోన్ చేయాలకు.
ఇయ్యనే పెట్టిస్తా పో.
నా ముందటే ఫోన్ చేయి, నేను పోను.
ఏడికొచ్చిన గోస్ అనేది.
ఉమ్, మరి లేకపోతే నేను అటు ఇటు పోగానే మళ్ళీ వర్క్ మీద పడతావు.
పని ఉన్నప్పుడు చేసుకోవద్దా మరి?
ఉమ్, ఇది కూడా ఒక పని చెయ్యి.
ఇంకా మస్తు పనులు ఉన్నాయి, ఇదే మెయిన్ పని అయింది కదా. ఆ?
ఫోన్ చేసి చెప్పండి రమ్మను.
చేస్తున్నా. ఆ, హరీష్, నేను దాసనన్నాని. ఒక మంచి ఏసీ కావాలి మనకే. ఉమ్, కాస్టా? కాస్ట్ ఎంతైనా పర్లేదు, ఇది తెలుసుగా మీ వదిన గురించి. మళ్ళీ తక్కువ తెచ్చినావు అది తెచ్చినావు అని అంటది. ఉమ్, సరే, ఇవాళ తీసుకొచ్చి ఫిట్ చేయి సాయంత్రం. అయ్యో ఇవాళ తీసుకురా నాని, లేకపోతే నా జీవనం తింటది. ఆ, సరే ఫిట్ చేయి. ఓకే ఉంటా.
ఓయ్ చెప్పినా.
సరే మంచిది.
నన్ను ఒరియకు పని చేసుకొని ఇక.
ఇంకేం అవసరం ఇక నీతో అరుడు?
ఏం అవసరం ఏం లేదు, తాపుకొని తాపుకొని అనుకుంటా పైసలన్నీ గంగలు కలుపుకుంటా.
అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అద్దమున్నదా?
హలో
హలో అమ్మ చెప్పే.
ఆ బిడ్డ అంత మంచిదేనా?
పొద్దుగాలనే అదే అమ్మ ఫోన్ చేసింది, అందరం మంచినే ఉన్నాం. ఏందో చెప్పు ముచ్చట.
ఏం లేదు బిడ్డ, అదే వాడకొట్టలంతా తీర్థయాత్రలు పోదాం అనుకుంటుర్రే, ఇదేమన్నా పైసలు అడిగితే వాళ్ళు ఉన్నాయని ఫోన్ చేసింది.
ఏంది అమ్మ ఎట్లా అడగబుద్ధి అవుతుంది? పొద్దుగాలనే చెల్లకు బంగారం కొందామని ఆయన క్రెడిట్ కార్డు అడిగిన, మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసి మళ్ళీ పైసలు అడుగు అని పడుతుంది.
నాకంటే ఎవరు ఉన్నారా బిడ్డ, ఎట్లనే చెప్పి.
నేనైతే అడగనే, నీకు అంతగానో పైసలు అవసరం ఉంటే నువ్వే వచ్చి అల్లుని అడుగు.
నేను చల్లుని అడిగితే ఎట్లుంటది బిడ్డ, కోపానికి రాడానే.
నిన్నేమంటాడే? నిన్నేమన్నా అంటే నేను ఊరుకుంటానా?
సరే తీ మరి అత్తన్న.
సరే వచ్చి నువ్వే అడుగు, ఉంటానా?
మా మేనేజర్ ఏంది ఇప్పుడు చేస్తుండు? ఆ సార్ చేస్తున్నా, వర్క్ చేస్తున్నా సార్. ఆ లాగిన్లోనే ఉంది సార్. నా జాబా? ఎందుకు సార్? పెయిన్. సరే జాబ్ పోయింది.
అల్లుడు అంత మంచిదేనా?
అత్తమ్మ ఎప్పుడు వచ్చారు
ఆ. ఎప్పుడే వచ్చిన
సరే Bhavani లోపల ఉంది పోరు అత్తమ్మ
నీతో మాట్లాడని వచ్చిన అల్లుడు
నాతోనా ఏంటి అత్తమ్మ?
ఆ. ఏం లేదు అల్లుడు కొన్ని పైసలు అవసరం అండి.
పైసలు అవసరం ఉన్నాయా
ఆ, వాడకొట్టలు అందరూ తీర్థయాత్రలు పోతురు.
నా దగ్గర ఇప్పుడు ఎక్కడి అత్తమ్మ, పొద్దుగానే కదా మీ చిట్టికి బంగారం కావాలని చెప్పి Bhavani నా కార్డు తీసుకొని అన్ని పైసలు ఇచ్చేసింది.
మీద
అయినా నా జాబ్ అయింది అత్తమ్మ ఇప్పుడే. నా
అట్లా అంటే ఎట్లా అల్లుడు?
నా పరిస్థితి ఎట్లుందో తెలియదు, నా దగ్గరనైతే ఇప్పుడు పైసలు కావత్తమ్మ.
ఏంది మా అమ్మ పైసలు కావాలని అడిగితే లేవంటున్నా?
అరే నీకు చెప్తే అర్థం కాదు ఇప్పుడు, నేను తర్వాత మాట్లాడతాను, నువ్వు లోపలికో మీ అమ్మని తీసుకొని.
అదేమన్నా లక్షలు అడిగిందా కోట్లు అడిగిందా? వేలే కదా అడిగేది, ఇయ్యొచ్చు కదా.
కొన్ని వెయ్యిలు కాదే, నా జాబ్ పోయింది.
ఏంటి
జాబ్ పోయింది, ఇప్పుడే మా మేనేజర్ ఫోన్ చేసి చెప్తుండు.
ఎందుకు? నువ్వు సరిగ్గా వర్క్ చేయలేదా?
నేను సరిగ్గానే వర్క్ చేసిన.
నువ్వు సరిగ్గా వర్క్ చేసినాక వాళ్ళు ఎందుకు తీసేస్తారు వర్క్ నుంచి?
ఆఫీస్లా కొంతమందిని బెంచ్ మీద ఉంచారు, అలా నేను కూడా ఒక్కోండి, అందుకనే తీసేస్తున్నారు.
ఇట్లాంటిది ఏదో జరుగుతుందని నేను ముందే అనుకున్నా, అనుకున్నట్టే అయింది.
ఇప్పుడు అది నాదా తప్పు జాబ్ పోతే?
కాదు, అంతా నా తలరాత.
నేనున్న కోపంలా నన్ను ఉరియకుర్రి ప్లీజ్.
నువ్వు ఆగి అమ్మా, నా దగ్గర ఉన్నాయి పైసలు, నేను తీసుకొచ్చిత్తా, నువ్వేం బాధపడకు.
సరే బిడ్డ, తీసుకురా.
Bhavani చాయ్ తీసుకురా.
ఆ, సరే. ఏమైంది? వచ్చిందా జాబు?
రాలేదే.
రాదు, ఎందుకత్తది?
కాంపిటీషన్ బాగుంది.
అయితే మరి ఏం చేద్దాం అనుకుంటాను?
ఏం చేద్దాం అనుకోడు ఏంది, అది కాకపోతే ఇంకోటి ట్రై చేస్తున్నా కదా.
ఇట్లా రెండు నెలల నుంచి ట్రై చేస్తానే ఉన్నావు, ఇగెప్పుడు వస్తుంది జాబు?
అత్తదే, ఇయ్యల్లో రేపు అత్తది.
నాకు నమ్మకం లేదు.
అట్లా కాదు కానీ ఇంకా EMI వాడు ఊకే ఫోన్ చేస్తుండు. నేను అప్పుడు కొన్న బంగారం ఉంది కదా, అది తీసుకురానా? అది ఎక్కడన్నా కుదబెట్టి ఆ ఈఎంఐలు క్లియర్ చేస్తా.
నా బంగారమా? నేను ఇయ్యా.
అట్లా మాట్లాడుతున్నావు ఏంది?
ఇంకెట్లా మాట్లాడాలి?
అది నేను కొన్న బంగారమే కదా.
నువ్వు కొన్న బంగారమే, నువ్వు కొనలేదని నేను అంటలేను కదా, కానీ నేను ఇయ్యా. నీకు చేతనైతే ఏదైనా పని చేసుకొని ఆ ఈఎంఐలు కట్టుకో, నా బంగారం మాత్రం నేను ఇయ్యా.
అట్లా మాట్లాడుతున్నావు ఏంది Bhavani?
ఇట్లనే మాట్లాడతా, జాబ్ తెచ్చుకునేదాకా ఇట్లనే మాట్లాడతా.
మన ఇద్దరం ఒకటే అని కదా, నేను నువ్వేది అడిగినా ఇచ్చిన, అప్పులు చేసి మరీ ఇచ్చిన.
అదంతా ఒకప్పుడు, నీకు జాబ్ ఉన్నప్పుడు. ఇప్పుడు జాబ్ పోయింది, నువ్వెవరో నేనెవరో. ఈ ఇంట్లో కలిసి ఉంటున్నావంటే భార్య భర్తలుగా మాత్రమే, కానీ నీకు నాకు ఎట్లాంటి సంబంధం లేదు. జాబ్ తెచ్చుకున్నాక నా ముందుకు రా.
అంటే నాకు జాబ్ లేకుంటే మన ఇద్దరం ఒకటి కాదా?
కాదు.
నువ్వు నేను వేరా? పై-
వేరేనే కదా చెప్తుంది.
పైసలు ఉంటేనే అందరు మనుషులు, లేకపోతే లేరు.
అవును మరి, ఇవాళ రేపు పైసతోనే పని, మనసులతోటి మనుషులతోటి ఏం అవసరం లేదు. ఇప్పటికైనా అర్థం చేసుకో.
గీడేంది ఇప్పుడు చేస్తుండు? ఇంక సమానం చెప్తే నన్ను లావట్టున్నా. అబ్బో లావట్టకపోతే ఇంటికి వస్తాడు. ఆ అన్న అన్న ఇస్తా అన్న, డేట్ గుర్తుంది. నా ఈఎంఐల డేట్ నాకు తెలియదా అన్న? సరే సరే.
అల్లుడు ఇంకా నీకు జాబ్ రాలే?
రాలేదు అత్తమ్మ.
అయ్యో నీ ఇంకెప్పుడు వస్తుంది?
అత్తది అదే ట్రై చేస్తున్నా.
ఇక వస్తుంది, నేను చేస్తాం. ఆ బిడ్డ చేసి పెట్టిన కొద్ది నీకు ఏడ ఏర్పడుతుంది, తినుకుంటూ తిరుగుతున్నావు. ఇక నీకు వస్తుంది, మేము చూస్తాం.
ఇగో ఏమన్నా మాట్లాడే ఉంటే మీ బిడ్డ లోపట ఉంది, పోయి మాట్లాడు, అంతేగాని నన్ను రియకురు.
ఉన్నది ఉన్నట్టంటే గిట్లనే కోపాలు వస్తాయి అల్లుడు.
ఏ, ప్రతి ఒక్కళ్ళకి నా మీదనే.
ఈ జాబ్ ఏం పెంచుకున్న తెలివి లేదు కానీ మాటలైతే మాట్లాడతాడు. ఇది ఏడ పెట్టింది పైసలు? బిడ్డా, ఓ బిడ్డా.
మామ అరే ఎట్లా నా జాబ్ చూడరా. ఫస్ట్ జాబ్ అంత శాలరీ లేకపోయినా పర్లేదు మామ, జాబ్ లేకపోతే విలువ లేదురా. మనకు పైస ఉంటేనే విలువ.
నేను ఇంట్లోనే పెట్టినా కదా పైసలు, ఏమైనాయి? ఆయన ఇట్లా తీసిండు కావచ్చు. ఎటువంటినే?
మామ చేత్తా, ఎంత పనున్నా చేత్తా. సరేరా, థ్యాంక్స్ మామ.
నీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఒకసారి చెప్తే మెదడుకి ఎక్కదా?
మళ్ళీ ఏమైంది? ఎందుకు కొడుతున్నావు వచ్చి?
ఏమైందేంది? నాకు తెలియకుండా నన్ను అడగకుండా పైసలు తీయకమని చెప్పినా కదా, ఎందుకు తీసినావు?
పైసలా? పైసలు ఎక్కడి? అయినా నేనేం పైసలు తీసినా?
ఇదో కొత్త డ్రామానా? ఇంట్లో డబ్బాలో పెట్టిన పైసలు నువ్వు తీయలేదా?
నేను డ్రామాలు ఎందుకు ఆడతా? అయినా నా ఇంట్లో నేను దొంగతనం ఎందుకు ఎత్తా?
ఆ ఎందుకు ఎత్తావా? ఈఎంఐలు కట్టాలి, లోపల ఉన్న బంగారం తీసుకురాపో అన్నావు కదా, అందుకే దొరికినాయి దొరికినట్టు పైసలు తీసినావేమో అనుకున్నా.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, నేను దొంగని మాత్రం కాదు.
హ్మ్, దొరికినాక అందరికి అట్లే అంటారు.
పైసలు అవసరం ఉంటే అడిగి తీసుకుంటా.
సరే ఇప్పుడు నువ్వు తీయలేదా?
నేను తీయలే ఆ పైసలు.
నమ్ముతున్నా తీ.
మీ- మీ అమ్మ వచ్చింది కదా, ఒకసారి చెక్ చేసుకో.
అంటే మా అమ్మని దొంగ చేస్తానవా?
మీ అమ్మని దొంగ అని నేను అనలేదు, ఒకసారి అడిగి చూడమన్నా.
ఏమని అడగాలి?
ఇ-
మా ఇంట్లో పైసలు పోయినాయి, నువ్వు తీసినావా అమ్మా అని అడగాలనా?
మరి ఇంకెవరు తిత్తారు? ఇంట్లో ఉన్నది మనం ముగ్గురమేనా?
మా అమ్మ నన్ను అడగంది వంటింట్లో ఉప్పే ముట్టది. అట్లాంటిది డబ్బాలకెళ్ళి పైసలు ఎట్లా తిత్తది? ఆ డబ్బల పైసలు ఉన్నాయని మా అమ్మ ఏమన్నా కలగంటదా?
మన
అట్లా పైసలు ఉన్నట్టు నీకు నాకే తెలుసు.
ఇగో, నేను ఏ పైసలు ముట్టలే, నాకు పైసలతోనే అవసరం లేదు, నా అప్పులు నేను కట్టుకుంటా. చెప్పినావు కదా అడిగితే బంగారం ఇత్తా ఇయ్యా అని, మంచిగానే బుద్ధి చెప్పినావు. నేను ఎంత ఉన్నానో నన్ను నేర్పినావు. ఫస్ట్ మీ అమ్మని అడుకోపో, పోయి పో.
గీ పొగరికైతే ఏం తక్కువ లేదు. ఆ పైసలు ఏడవైనావో పోని, ఎవరు తీసుకున్నారో తీసుకోని, కానీ మా అమ్మని మాత్రం అడగ నేను. మా అమ్మని బాధ పెట్టా పైసలు అడిగి.
అమ్మని బాధ పెట్టవు కానీ మొగుడు చచ్చినా పర్లేదు.
అమ్మా ఉన్నాడా గున్నాల అంబాదాస్? లేడా అంబాదాస్?
ఆహా లేడు. ఎవరు మీరు?
ఎటు EMI పైసల గురించి వచ్చిన. అంబాదాస్కి ఏమైతావు నువ్వు?
నేనైనా కేం గాను, ఆయననే నా మొగుడు.
EMI కట్టకుంటే ఇంకెన్ని రోజులు తిరుగుతాడు? ఈ అంబాదాస్ అయినా వీళ్ళు?
నన్ను అడిగితే నేనేం చేస్తా? అవును.
EMI కడతలేడు, ఒకసారి మాట్లాడతారా? ఫోన్ చేస్తారా?
ఫోన్ లేదు, EMI కడతలేదని లాకేసి పట్టుకపోయారు.
కట్టలేనప్పుడు ఎందుకు తీసుకుంటారమ్మా?
ఏయ్, ఏంది బాగా మాట్లాడుతున్నావు? ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేస్తున్నావు అని పోలీస్ కంప్లైంట్ ఇస్తా చెప్తానా? ఇచ్చిన వాళ్ళు మీరు, తీసుకున్న ఆయన ఆయనే. ఆయన నడక మీరు నన్ను అడుగుతుర్రేంది?
ఎట్లా వెళ్తుండో ఈ గయ్యాలతోటి.
ఏయ్, మీ అమ్మ నా ఇంటి మీదకి వచ్చి నన్ను అంటాడు.
ఇలా ప్రశాంతంగా ఉంది, ఇంటికి ఈఎంఐలకు దూరంగా.
దాసు, EMI పైసలేడా?
ఇత్తా అని చెప్పినా కదా అన్న.
ఎప్పుడు ఇస్తావు? ఆ మేనేజర్ నాకు ఫోన్ చేసి చంపుతున్నాడు.
అయ్యా ఇత్తన్నా, ఒక్క వారం రోజులు టైం.
వారం కాదు, నాకు ఎట్లనే చేసి ఇలా కావాలి. నువ్వు ఇయ్యాలనే దొరికినావు పైసలు ఇచ్చినాకనే కాదు ఇక్కడికి వెళ్ళి
అన్న. మర్యాదగా మాట్లాడు ఫస్ట్ గల్లీడు.
ఎలా ఎన్ని రోజులని తప్పించుకొని తిరుగుతావు
ఒక్క నిమిషం ఆగు, పైసలు ఎవడి అన్నావు ఆయనకి ఫోన్ చేస్తా.
చేయి తొందర రేయ్.
చేస్తున్నా.
పైసలు కావాలి. ఆ మేనేజర్ నాకు ఫోన్ చేస్తుండు బ్యాంక్ నుంచి. ఆ, నీ వల్ల నా జాబే పోయేటట్టున్నది.
అన్నా ఒక చిన్న హెల్ప్ అన్న.
అడుగు తమ్మి.
ఒకటి ల్యాప్టాప్ కావాలన్న నీ కార్డు ఉంది కదా రేపు యూజ్ చేసుకుంటా అన్న.
అంతేనా?
ఆ.
రేపు ఇంటికి వచ్చి తీసుకో.
సరే అన్న, రేపు పొద్దున ఇంటికి వచ్చి తీసుకెళ్తా అన్న.
సరే తమ్మి, రేపు నేనున్నా లేకుండా ఇంటికి వచ్చి తీసుకెళ్ళు.
సరే అన్న. దొరికిండు ఇంకో బాకరా సెట్. ఫస్ట్ బకరా.
హలో
హలో.
ఆ సాయి.
ఆ, అన్న.
గ- కారు బండి ఆ ల్యాప్టాప్ ఆ ఈఎంఐలు నన్ను దొరకబట్టిరు అలా పైసలు కావాలన్నట్టు ఇయ్యాలి.
ఇప్పుడే కావాలన్నట.
ఆ, అన్న వినబడతలే అన్న? హలో
హలో Sai.
హలో అన్నా హలో?
హలో. మీ వాయిస్ నాకు మంచిగానే వస్తుంది.
హలో? అన్న వినిపిస్తలే అన్న hello hello hello
Hello hello hello.
వాడు ఎట్లా కూడా ఫోన్ లిఫ్ట్ చేయడు, వాడు మాట్లాడాడు. నా EMI పైసలు నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతా.
అన్న ఒక్క నిమిషం అన్న, ఇత్తా అన్నాడు, ఇత్తాడు.
అరే మళ్ళా చేస్తుండు, నేను ఎత్తుతానా? నా ఎత్తు, నేను అస్సలే ఎత్తా, ఫ్లైట్ ఎక్కిత్తా.
ఆ ఫోన్ అన్న ఆయనకి ఫోన్ చేస్తాడు పైసలు ఇస్తాడు
ఆడు ఫోన్లు ఏమంటాడు ఆడు పైసలు కట్టాడు నువ్వు కడదుపా.
ఊరు మీద ఉన్న దరిద్రం మొత్తం మీ నెత్తి మీదనే ఉంది కదరా.
ఇప్పుడే అయిపోలేదన్న ఇంకా ఉందన్న చెప్తా విను.